Sai Chandrika mobile showroom. Sai Chandrika mobile showroom వారి ధమాకా ఆఫర్, ఆఫర్, ఆఫర్. మొబైల్స్ పై భారీ తగ్గింపు ధరలు, భారీ ఆఫర్స్. మొబైల్ కొనండి, పదివేల రూపాయలు మీ సొంతం చేసుకోండి. మొబైల్ కొనండి, పదివేల రూపాయలు మీ సొంతం చేసుకోండి. అందరికన్నా తక్కువ ధరలు, అందరికన్నా ఎక్కువ ఆఫర్లతో ప్రతిరోజు మొబైల్స్ పై బెస్ట్ ఆఫర్స్ అందించే ఏకైక మొబైల్ షోరూమ్ మన Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, S S R complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ జనసేన నాయకుడు గరికపాటి వెంకటేష్ ఈరోజు వారి సోదరుడు గరికపాటి గోపి ద్వారా యాభై వేలు ఆర్థిక సహాయాన్ని ముండ్లమూరు మండలం నూకతోటి సురేష్ కుమారుని వైద్య ఖర్చుల నిమిత్తం యాభై వేలు ఆర్థిక సహాయాన్ని ఈరోజు అందజేశారు. ప్రమాదవశాత్తు సురేష్ కుమారుని రోహన్ కాలుతున్న సాంబార్లో పడి శరీరం కాలిపోగా గుంటూరులోని ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతుండగా సమాచారం తెలిసి గరికపాటి వెంకట్ యాభై వేలు ఆర్థిక సహాయాన్ని తన తమ్ముడైన గరికపాటి గోపి ద్వారా నూకతోటి సురేష్కు వైద్య ఖర్చుల నిమిత్తం అందజేశారు. అలాగే ముండ్లమూరు మండలంలో డి బ్రహ్మం తండ్రి కుమారుడు అలాగే ముండ్లమూరు మండలంలో డి బ్రహ్మం తండ్రి మీరావలి అనారోగ్యంతో మృతి చెందగా గరికపాటి వెంకటేష్కు సమాచారం తెలిసి ఐదు వేలు ఆర్థిక సహాయాన్ని అందించారు.